హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. బీహార్ లో అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా నేడు అనగా గురువారం ఉదయం తొలి విడత పోలింగ్ ప్రారంభమైంది. నేడు బీహార్ లోని పద్దెనిమిది జిల్లాల పరిధిలో ఉన్న మొత్తం నూట ఇరవై ఒక్క నియోజకవర్గాలలో పోలింగ్ అయితే జరగనుంది. తొలి విడత పోలింగ్ లో మొత్తం పదమూడు వందల పద్నాలుగు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఈ నూట ఇరవై ఒక్క నియోజకవర్గాలలో సుమారుగా మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల మంది తమ ఓటు హక్కునైతే వినియోగించుకోనున్నారు. తొలి విడత అసెంబ్లీ ఎన్నికలలో పోలింగ్ తో భాగంగా మొత్తంగా నలభై ఐదు వేల మూడు వందల నలభై ఒక్క పోలింగ్ కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. వీటిలలో అధిక భాగం పోలింగ్ కేంద్రాలు గ్రామీణ ప్రాంతాలలోనే ఉన్నాయి. మరి తొలి విడత పోలింగ్ లో మొత్తం పది లక్షలకు పైగా కొత్త ఓటర్లు అయితే తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. తొలి విడత పోలింగ్ లో భాగంగా జేడీయూ యాభై ఏడు స్థానాలు, బీజేపీ నలభై ఎనిమిది, ఆర్జేడీ డెబ్బై మూడు, కాంగ్రెస్ ఇరవై నాలుగు, ఎల్జేపీ పద్నాలుగు, ఆర్ఎల్ఎం రెండు, సిపిఐ ఎంఎల్ పద్నాలుగు చోట్ల పోటీకైతే నిలిచాయి. ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని జన్సురాజ్ పార్టీ నుంచి నూట పంతొమ్మిది మంది పోటీ చేస్తున్నారు. తొలి విడతలో ఇండియా కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థి ఆర్జేడీ నాయకుడు Tejashwi Yadav తో పాటు బీజేపీ కీలక నేత సామ్రాట్ చౌదరి, పద్నాలుగు మంది మంత్రులు తమ భవితత్వాన్ని కూడా పరీక్షించుకోనున్నారు. Tejashwi Yadav రాఘోపూర్ నియోజకవర్గం నుంచి మూడోసారి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. అయితే ఇక రెండు సార్లు మండలి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సామ్రాట్ చౌదరి ఈసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి పోటీకైతే సిద్ధమయ్యారు. బీహార్ లో మొత్తం రెండు వందల నలభై మూడు శాసనసభ స్థానాలకు రెండు దశలలో పోలింగ్ అయితే జరగనుంది. నవంబర్ ఆరు, పదకొండవ తేదీలో పోలింగ్ నిర్వహించనుండగా నవంబర్ పద్నాలుగవ తేదీన ఓట్ల లెక్కింపు అయితే జరుగుతోంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల తొలి విడత పోలింగ్ వేళ ప్రధాని నరేంద్ర మోదీ కీలక సందేశం ఇచ్చారు. బీహార్ ఓటర్లు ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలంటూ ఎక్స్ వేదికగా ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. రాష్ట్రంలో తొలిసారి ఓటు హక్కు వచ్చిన యువత ముందుగా పోలింగ్ లో పాల్గొనాలని కూడా పిలుపునిచ్చారు. అయితే ఆ తర్వాత రిఫ్రెష్ అవ్వాలి అంటూ ఆ ప్రధాని ఎక్స్ వేదికగా కూడా పోస్ట్ చేశారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.